హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, కరెంట్ energy. ఇప్పుడు మీ పర్సన్ ఏం ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దాము. వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, and complete separation, no contact అయినా, అండ్ బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఏంటో స్పీడ్గా ఏదో డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. 10 ఆఫ్ స్వర్డ్కి క్లారిఫై. మీ రిలేషను ఇంతకుముందు ఎండ్ అవ్వటమో, సెపరేషనో, నో కాంటాక్ట్, సడన్గా వద్దు అనుకోవడమో, ఎవరో ఒకరు ఈ రిలేషన్ నాకు వద్దు అని వదిలేయడం, అంటే నేను ఈ కమిట్మెంట్ ఇవ్వలేను, లేదా ఒకరి మీద ఒకరికి అనుమానాలు వచ్చి నువ్వు ఇలా చేస్తున్నావు, నీకు అదర్ పర్సన్ ఉన్నారని మీరు వాళ్ళ గురించో వాళ్ళు మీ గురించో commitment issues, wife and husband అయినా కొన్ని గొడవలు, ఇష్యూస్, నువ్వు నాకు వద్దు అని వాళ్ళు మీతో కానీ మీరు వాళ్ళతో కానీ చెప్పే సిచ్యువేషన్లో ఉన్నారు రీసెంట్గా. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే ఆ సిచ్యువేషన్ని తీసుకోలేకపోతున్నారు. మీతో ఇంకా ఉండకూడదు అనే సిచ్యువేషన్ వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. బట్ ఫాస్ట్గా అడిగేయటానికి ఆలోచిస్తున్నారు. కానీ స్టిల్ వాళ్ళకి ఏంటంటే మీ రిలేషన్లోకి ఫాస్ట్గా వచ్చేయాలని ఉంది, గివప్ చేయాలని లేదు. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని మనస్పర్ధలున్నా మళ్ళీ మీతోనే ఉండాలని వాళ్ళ మనసు లాగుతుంది. సో క్లారిటీ వచ్చింది, వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి ఈ రిలేషన్ విషయం కోసం. నేను ఏదో ఒకటి ప్లాన్ చేసి స్మూత్గా ఈ రిలేషన్లో మిమ్మల్ని కన్విన్స్ చేసుకొని, మీరు దూరం పెడితే మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, వాళ్ళే దూరం పెడితే మళ్ళీ ప్లాన్ చేసి మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి. ఇంతవరకు ఇగ్నోర్ చేశారు కాబట్టి మళ్ళీ తిరిగి ఎలా కలుపుకోవాలి అన్న ప్లానింగ్లో ఉన్నారు. వాళ్ళే మీరే దూరం పెడితే వాళ్ళు నెమ్మదిగా మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్లాన్లో ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఒక ప్లానింగ్ ఉంది, మళ్ళీ మీతో కలవాలనే ఉద్దేశం ఉంది, మనసులో ప్రేమ ఉంది, కంట్రోలింగ్ ఉంది, కానీ ఆలోచన మాత్రం చాలా ఫాస్ట్గా ఉంది. పాసిబుల్ ఈ రిలేషన్ని వాళ్ళు సక్సెస్ చేయాలనుకుంటున్నారు. చాలా డీప్ కనెక్షన్ ఉంది మీతో వాళ్ళకి.
వాళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నారో కానీ సైలెంట్ వాళ్ళ మనసులో మాత్రం మీతో కలవాలి, మీతో మళ్ళీ ఉండాలనే ఆలోచన చాలా స్ట్రాంగ్గా ఉంది. పైకి అలా సైలెంట్గా ఉన్నారు ఏం యాక్షన్ లేకుండా, కానీ వాళ్ళు ఆల్రెడీ రియలైజ్ అయ్యారు మీతో ఉండాలనే ఒక హోప్ ఉంది, కలుస్తామనే హోప్ ఉంది, ప్రేమ ఉంది. సో ఆ ప్రేమను మళ్ళీ తిరిగి కలుపుకోవాలి, వెయిటింగ్లో ఉన్నారు. తొందరపడి స్టెప్ తీసుకోకుండా వెయిటింగ్లో ఉన్నారు. కానీ వాళ్ళకి రిలేషన్ని కలుపుకునే ఉద్దేశమే ఉంది, కానీ ఎక్కడ వదిలేసే సిచ్యువేషన్ అయితే లేదు. వాళ్ళు వదులుకోలేకపోతున్నారు కూడా. వాళ్ళకి స్టెప్ తీసుకోవాలంటే భయం వేస్తుంది, కానీ వాళ్ళకి మీరు కావాలి. మిమ్మల్ని మళ్ళీ తిరిగి నమ్మాలంటే భయంగా ఉంది, కానీ వాళ్ళకి మీరు కావాలి. సో మీరు వాళ్ళని వద్దంటే మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్న టెన్షన్ ఉంది. వాళ్ళే మిమ్మల్ని వద్దంటే మళ్ళీ మిమ్మల్ని నమ్మటానికి భయపడుతున్నారు. మళ్ళీ మీకు మీ దగ్గరకు వస్తే వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది, మీతో నిలబడాలి, మీతో ఇవన్నీ చేయాలి, సో మీకోసం నిలబడాలి, ఫైట్ చేయాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాల్సి వస్తుంది, కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇలాంటి వాటి వల్ల కొంచెం భయపడుతున్నారు, మళ్ళీ నమ్మాల్సి వస్తుంది అని. కొంతమంది మీరు దూరం పెడితే కానీ వాళ్ళు దూరం పెడితే సో మళ్ళీ అదే భయపడుతూ ఉండుండొచ్చు, మళ్ళీ ఇదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు దూరం పెడితే కనుక మళ్ళీ మీరు ఏమంటారో, మళ్ళీ మీరు ఓకే చేస్తారో లేదో అన్న టెన్షన్ కూడా ఉండొచ్చు. సో ఆ భయం కూడా ఉంది. సో ఈ పర్సన్కి ఏంటంటే కలవాలని ఉంది, కానీ ఏవో కొన్ని ఆపుతున్నాయి, కానీ కలవాలని ఉంది వీళ్ళకి. సో వీళ్ళని కలవాలనుకునే ప్రయత్నం వీళ్ళు ఆల్రెడీ చేశారు, కొంతమంది చేస్తారు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నా వాళ్ళకి మీరు కావాలనిపిస్తుంది. వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, రీసెంట్ టైం నుంచి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ ట్రాప్లో ఉన్నారు, మీ ఆలోచనలో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలని వాళ్ళకి ఫుల్ ఫోర్స్గా ఉంది వాళ్ళ మైండ్. వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది. వాళ్ళు ఎంత కామ్ అయినా వాళ్ళ మైండ్ కామ్ అవ్వట్లేదు. వాళ్ళకి మీ సైడ్ రావాలని వాళ్ళ మనసు తోస్తుంది మీ వైపు. సో వాళ్ళు కామ్గా ఉండలేకపోతున్నారు. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు, కన్ఫ్యూజన్గా ఉన్నారు. మీ ఆలోచనలోనే వాళ్ళు మునిగిపోయారు. అంటే మీ ఆలోచన వాళ్ళని బాగా డిస్టర్బ్ చేస్తుంది. మీరు వాళ్ళని బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. అంటే రియల్గా మీరు వాళ్ళ మైండ్ వాళ్ళకి వెళ్ళకపోవచ్చు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు డిస్టర్బ్ చేయకపోవచ్చు, కానీ మీ ఆలోచనలు, ఇంతకుముందు మీరు వాళ్ళతో ఉన్న బాండింగ్, మీ మాటలు, మీ అటాచ్మెంట్, మీ ఇద్దరు ఉన్న సిచ్యువేషన్, రిలేషన్ వాళ్ళని బాగా డిస్టర్బ్ చేస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి సడన్గా వచ్చేయాలి అని అనిపిస్తుంది. మీ సపోర్ట్ మీతో ఉన్నప్పుడు వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉన్నారో అది గుర్తొస్తుంది. కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, ఎందుకా ఇలా జరిగింది. కొంతమంది కొన్ని మెసేజ్లు చూసి సడన్గా కాల్ చూసి ఇలా ఏంటంటే అనుమానాలు సడన్గా రివీల్ అయిపోయి ఇలా కూడా గొడవలు జరిగి ఉండొచ్చు. కొంతమందికి సడన్గా గొడవలు జరిగాయి, ఏదైనా కావచ్చు, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరగడం కానీ, అందుకే రిలేషన్ బ్రేక్ అయ్యి పేరెంట్స్ కంట్రోల్లోకో థర్డ్ పార్టీ కంట్రోల్లోకో వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి జరగవచ్చు.
టోటల్లీ స్పై చేస్తున్నారు, న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు, మిస్ అవుతున్నారు. వాళ్ళలో చేంజ్ వచ్చింది, వెరీ పాజిటివ్ చేంజ్. వాళ్ళు మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఉండాలనుకుంటున్నారు. ఎస్, మీతో లాగా బ్రైట్గా ఇంతకు ముందులాగే ఉండాలనుకుంటున్నారు. బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు. స్లోగా ఉంది యాక్షన్, కానీ ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. కానీ యాక్షన్కి వచ్చేసరికి స్లో అవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ మీద చాలా ప్రేమ ఉంది, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఈ పర్సన్ని మీ దగ్గరికి రానియకుండా ఎవరు ఆపలేరండి, వాళ్ళు స్టెప్ తీసేసుకుంటారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ అంతటి ఈ పర్సన్ దూరం పెడితే మాత్రం డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. కమింగ్ సూన్ ఈ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, అన్బ్లాక్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ మీ కాంటాక్ట్ వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీ మెమరీస్ బాగా గుర్తొస్తున్నాయి, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. మీలాంటి నమ్మకమైన ట్రూ లవ్, మనసుకి బాగా దగ్గరైన పర్సన్, సపోర్టివ్, కేరింగ్, లవింగ్, ఆ పర్సన్ని వాళ్ళు వదులుకోవడానికి రెడీగా లేరు. మీలాంటి ఒక కేరింగ్, లవింగ్, సపోర్టింగ్, రొమాంటిక్, వాళ్ళతో ఉండే మీ రొమాంటిక్ నేచర్ టోటల్లీ వాళ్ళు మీకు కనెక్ట్ అయ్యారు. సో ఎంత వాళ్ళు సైలెంట్గా ఉన్నా వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే చాలా తంటాలు పడుతున్నారు, దూరంగా ఉంటున్నారు కదా. సో చాలా తంటాలు పడుతున్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మళ్ళీ ఓకే చేయాలనిపిస్తుంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు. కానీ ఎంతో కాలం ఆగరు. వీళ్ళ మనసులో చాలా ప్రేమ ఉంది. సో ప్రేమతోనే వస్తారు వీళ్ళు మీ దగ్గరికి. సో ఏదో కన్నింగ్తో రారు, కానీ ప్రేమతోనే వస్తారు. మళ్ళీ మీలాంటి పర్సన్ వాళ్ళకి ఎక్కడ దొరక్క మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. సో ఈ పర్సన్ ప్రేమతో అయితే వస్తారండి, డెఫినెట్లీ ప్రేమతోనే వస్తారు. చాలా హార్ట్ఫుల్ లవ్తో మళ్ళీ మీరే కావాలని, మీ మెమరీస్ని మిమ్మల్ని మర్చిపోలేక ప్రేమతో మీ దగ్గరికి ఈ పర్సన్ వస్తారు. ఇప్పటికే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, ఎలా వెళ్ళాలి, ఎలా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, మీ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి, ఈ రిలేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ ఈ రిలేషన్ని పెంచుకోవాలి, మళ్ళీ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న రేంజ్లో ఉంది వాళ్ళ ఆలోచన. వెయిటింగ్లో ఉన్నారు. కమింగ్ సూన్ ఈ పర్సన్ ఎంత సైలెంట్గా ఉన్నా మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. పాసిబుల్ మీరు దూరం పెడితే ఈ పర్సన్ మళ్ళీ ఫోర్స్గా మీ దగ్గరకు వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. కొంచెం లేట్ అయినా మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. ఈ పర్సన్కి ఇప్పుడు ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలనే తపన, ఆలోచన ఎక్కువగా ఉంది. మీతో కలిసి ఇంతకు ముందులాగా ఉండాలని వీళ్ళకి ఎక్కువగా ఉంది, 90% ఉంది. ఒక 10-20% భయం ఉండొచ్చు, కానీ 80-90% ప్రేమ ఉంది. సో ఆ భయాన్ని కూడా వదిలేసి వీళ్ళు యాక్షన్ తీసుకునే టైం దగ్గరలో ఉంది. సో మీ సపోర్ట్ ఈ పర్సన్కి correct partner, long term partner మీరే అనుకుంటున్నారు, ఆలోచనలో ఉన్నారు. బ్యాలెన్స్ని, ఎమోషన్స్ని అన్నిటిని బ్యాలెన్స్ పెట్టుకున్నారు. ఒక హోప్ ఉంది, కలుస్తామనే హోప్ ఉంది. మీ ఇద్దరి మధ్య గొడవలన్నీ తీసేసేసుకుని వాళ్ళ ఆనందం మీరు, వాళ్ళ సంతోషం కోసం మళ్ళీ వస్తారు. అంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి ఎలా ఉంది అంటే ఏదోలా ఉంది, ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తుంది వాళ్ళకి. సో మీరుంటే వాళ్ళకి అదొక ఫుల్ఫిల్గా ఉంటుంది అనమాట. విష్ఫుల్మెంట్ వాళ్ళకి నెరవేరినట్టుగా ఉంటుంది. సో మీరు వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్లో ఏదో లోటు, ఏదో చిరాకు, ఏదో కోల్పోయినట్టు ఫీలింగ్ ఉంది. సో వాళ్ళ లైఫ్లో తిరిగి మీరు ఉంటేనే బాగుంటుంది. అందుకే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు, మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీరు లేనప్పుడు వాళ్ళకి ఏదో లోటులాగా అనిపిస్తుంది, అందుకే మీ దగ్గరికి మళ్ళీ వస్తారు వీళ్ళు. సో ఎందుకంటే వాళ్ళకి మీరు ఉన్నప్పుడు ఒక ఆనందం అనేది వాళ్ళకు ఉంటుందండి, ఒక తృప్తి ఉంటుంది వాళ్ళకి. మీ వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నప్పుడు వాళ్ళకి ఒక తృప్తి, హ్యాపీనెస్ ఉంటుంది. సో అది ఇప్పుడు మిస్ అవుతున్నారు. సో ఆ తృప్తి, ఆ హ్యాపీనెస్, ఆ ఆనందం కోసం ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి సరిగ్గా నిలబడలేకపోవచ్చు, కానీ ఈ పర్సన్కి మీరు కావాలి. ఆ పర్సన్కి మీ మీద ఉన్న ప్రేమే ఆ పర్సన్ని కొంచెం నమ్మేలా ముందుకెళ్ళేలా చేస్తుంది. సో మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, any relation, lovers, any relation, మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ నవంబర్ డిసెంబర్లో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్, తిరిగి వచ్చే ఛాన్సెస్లు, కాంటాక్ట్లు వచ్చే ఛాన్సెస్లు, అన్బ్లాకింగ్లు జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి నవంబర్ డిసెంబర్ లోపు. మీ పర్సన్ ఎనర్జీ మరీ లో అయ్యి మరీ మొండి వాళ్ళ ఈ ఎనర్జీ కనెక్ట్ కాకుండా ఉంటే తప్ప, otherwise me persons November ending and December ending లోపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా నవంబర్ డిసెంబర్లో జరిగితే కనుక, ఇప్పుడు మనం నవంబర్లో ఉన్నాం, సో ఈ మంత్లోపు ఎవరికి జరిగినా సరే కామెంట్ చేయండి. అదర్వైజ్ డిసెంబర్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఎవరికైనా అయితే కామెంట్లో పెట్టండి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. మీ ఎనర్జీస్ చెక్ చేయాలి కదా, మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. సో మరి సెల్ఫ్ లవ్ గురించి ఏం చేస్తున్నారు? సెల్ఫ్ లవ్ చేస్తున్నారా లేదా మీ పర్సన్ని ఆరాధిస్తూ ఉన్నారా? ప్రేమించండి, తప్పులేదు. మీకంటే ఎక్కువగా ప్రేమించొద్దు, అది మీకే ఎఫెక్ట్ పడుతుంది. మీకంటే మీరు ఎక్కువగా వేరే వాళ్ళని ప్రేమించారు అంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కూడా అప్పుడు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళకి మీరు తక్కువైపోతారు. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తారు. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి, ఆ తర్వాత ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాలి. ఫస్ట్ మీరు తిన్నారా లేదా, మీరు బాగున్నారా లేదా, అదర్వైజ్ వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు బాగున్నారా లేదా. ఫస్ట్ మీరు హ్యాపీగా ఉండాలి. మీరు ఎవరు లేకపోయినా నేను ఉండగలను అనేది మీరు నిలబడగలగాలి. అప్పుడు కూడా యూనివర్స్ మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంజల్స్ కూడా మిమ్మల్ని అభినందిస్తారు. అంటే మీకు అప్పుడు మీకు సపోర్టింగ్గా ఉంటారు. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, మీకు అన్నీ వస్తాయి, మీ పర్సన్ కూడా వస్తారు.
ఓకేనా? అందుకే సెల్ఫ్ లవ్ అని చెప్తుంది. ఒక్కసారి సెల్ఫ్ లవ్ మీరు కోల్పోయారు అంటే ఫైనాన్షియల్, ఎమోషనల్ అన్నీ అప్సెట్ అయిపోతాయి. సో సెల్ఫ్ లవ్ అంటే ఏదో కాదు, ఏదో చెయ్యాలని కాదు. సెల్ఫ్ లవ్ అంటే ఏం లేదు, మీకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు, మీ పర్సన్ని ప్రేమించు. ముఖ్యంగా ఒకరి గురించి ఏడవకూడదు. వాళ్ళు మనకి రాసుంటే వాళ్ళు వస్తారని నమ్మండి. లైఫ్లో మీ పేజీలో మీలో మీ లైఫ్లో వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు ఎక్కడికి పోరు, డెస్టినీ మళ్ళీ కలుపుతుందని నమ్మండి. సో మనకి వాళ్ళు అవసరమైతే యూనివర్స్ మనకి ఇస్తారనేది మీరు నమ్మినట్లయితే ఈజీగా వాళ్ళు వచ్చేస్తారు, మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. సో ఒకరి గురించి ఓవర్గా ఏడవడం, వాళ్ళు లేకపోతే నేను బతకలేను, ఉండలేను అంటే అది యూనివర్స్కి కూడా నచ్చదు. ఎవరు లేకపోయినా నేను ఉండగలను అంటేనే యూనివర్స్కి నచ్చుతుంది. సో అది సెల్ఫ్ లవ్. వాళ్ళు లేకపోతే నేను బతకలేను, ఉండలేను అంటే అవ్వదు. ఎవరు లేకపోయినా నేను ఉండగలను అన్నప్పుడే అదే సెల్ఫ్ లవ్. ఆ స్థాయికి మీరు రావాలి. ఒకవేళ రాలేకపోతే రావడానికి ట్రై చేయండి, అదర్వైజ్ ఆ స్థాయిలో మీరు ఉండాలి. ఓకేనా? సో మీరు బలంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. మీ లైఫ్లో సెల్ఫ్ లవ్ ఉంటే మీకు అన్నీ వస్తాయి, అందుకే నేను చెప్తున్నాను. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Sorry, universe మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. చాలా ప్రేమగా, స్వీట్గా, చాలా చాలా లవ్తో మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే కనుక మీరు వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవడానికి, కలుపుకోవడానికి ట్రై చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు అనమాట. మీరు దూరం పెట్టినా కానీ ఇంకా మనసులో ఫీలింగ్స్ ఉన్నాయి, వెయిట్ చేస్తున్నారు, ఏమవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు మీరు కూడా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. కొంతమంది ప్రేమ ఉంది కానీ కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. కొంతమంది అవసరమైనప్పుడు మాత్రం ఆ ప్రేమను చూపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎనర్జీస్ రెండు లెవెల్స్ ఉంటాయి. అంటే రెండు రకాలైన మనుషులు ఉంటారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో మీరు మీ పర్సన్ని అవాయిడ్ చేస్తే కనుక ఇక్కడ మీరు మీ లవ్ని అన్నిటిని కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరు చాలా కంట్రోలింగ్గా ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే మీరు స్వీట్గా వాడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో మళ్ళీ కలవాలనుకుంటున్నారు, చూస్తున్నారు, ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ కలవాలని ఉంది మీకు. సో చూద్దాం డెస్టినీ ఏది చేస్తే అది అవుతుంది అని డెస్టినీ మీద వదిలేశారనమాట. కాలం చూద్దాం, కాలం ఏం చేస్తుందో అని. సో ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నారు, హర్టింగ్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడిన సందర్భాలు ఉన్నాయి. మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటం, మూడో అనుమానాలు, ఎవరి గురించో మీరు గొడవ పడటం, ఎవరో డైరెక్ట్గా మీ మధ్య గొడవలు పెట్టడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మీరు కూడా మీ పర్సన్ మీద ఫైర్ అయ్యి మీరే కట్ ఆఫ్ చేసి ఉండాలి కొంతమంది, లేదా వాళ్ళు మిమ్మల్ని మీ బిహేవియర్కో మీ మాటలకో వాళ్ళు మిమ్మల్ని కట్ ఆఫ్ చేసి ఉండాలి.
అండ్ హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న husband, widows and divorce case వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది సెకండ్ మ్యారేజ్ డైవర్స్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మిస్ అవుతున్నారు, బాగా కమిటెడ్గా ఉన్నారు ఈ పర్సన్కి, హోప్గా అండ్ ఓపికతో చూస్తున్నారండి. ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు, ఎంత కావాలంటే అంత స్పైయింగ్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ మీకు విడిగా కనిపిస్తే ఈ పర్సన్ని చూస్తూ ఉన్నారు, ఏం చేస్తున్నారు ఏంటి అని దొంగ చూపులు అంటారు కదా, అలా వాళ్ళని కళ్ళు చూస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎటు వెళ్తున్నారు ఏం చేస్తున్నారని మూవీ స్టైల్లో. అలాగే ఆఫ్లైన్ అయితే ట్రూ కాలర్ ఉంటాయి కదా, ట్రూ కాలర్ లాస్ట్ సీన్లు, ఇన్స్టాలు, ఈ స్టోరీలు, వాట్సాప్లు వగేరా ఇలా ఈ వీటిలో స్పై చేస్తూ ఉన్నారనమాట. సో మీ పర్సన్ని మీరు అబ్జర్వ్ అయితే చేస్తున్నారు. ఇంకా ప్రేమ ఉందండి, కానీ కొంతమంది కంట్రోలింగ్లో పెట్టుకున్నారు. కొంతమంది ఏంటంటే కన్విన్స్ చేయడానికి మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళని రప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది కొంచెం కంట్రోలింగ్లో ఉన్నారు. ఓకేనా? సో కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఓ కంట్రోలింగ్ పెట్టుకుంటున్నారు మీరు కానీ వాళ్ళు కానీ పోటాపోటీగా ఉంటున్నారు, కంట్రోల్గా ఉంటున్నారు చాలామంది. వాళ్ళు ఎంత కంట్రోల్గా ఉంటే మీరు కూడా అంత కంట్రోల్గా ఉంటున్నట్టుగా కనిపిస్తున్నాయి కార్డ్స్. ఇద్దరు కంట్రోలింగ్గా ఉన్నారు కానీ రిలేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ ఎమోషన్స్ మాత్రం వదలట్లేదు. ఆ ఎమోషన్ వల్ల మళ్ళీ దగ్గర అవుతున్నారు. ఎవరికి వాళ్ళు సెల్ఫ్ లవ్ చేసుకొని గ్రోత్ అయిపోదాం, లైఫ్లోకి వెళ్ళిపోదాం, ఏ ముంబైయో ఢిల్లీ వెళ్ళిపోయి సెటిల్ అవుదాం అంటే ఇలా అనమాట. ఏదో లైఫ్లో ఏదో సాధిద్దాం, మనం వెళ్ళిపోదాం, మూవ్ ఆన్ అయిపోదాం, మన లైఫ్ మనం చూసుకుందాం అనుకుంటున్నారు. కానీ ఆ ప్రేమ అనే విత్తనం ఉంటుంది కదా, ఆ వేరు, ఆ విత్తనం, అది ఆ ప్రేమ అది లాగుతుంది. మళ్ళీ ఏంటంటే ఎంత సెల్ఫ్ లవ్ చేసుకొని వెళ్ళిపోదాం, లైఫ్లో ముందుకు వెళ్ళిపోదాం అని అనుకున్నా కానీ ఆ అటాచ్మెంట్ ఉంది కదా, సో ఆ అటాచ్మెంట్ అనేది మీ పర్సన్ని మీరు వదలకుండా, మీరు మీ పర్సన్ వదలకుండా చేస్తుంది. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ఏదో బంధం, ఎవరో ఒకరు బాగా లాగటం ఒకరిని, లేదా ఇద్దరి మధ్య ఉన్న ఎఫెక్షన్ అయస్కాంతంలాగా మళ్ళీ దగ్గరికి లాగటం, ఆ అటాచ్మెంట్ అనేది వదలలేకుండా చేస్తుందండి. సో దానివల్ల మళ్ళీ మళ్ళీ దగ్గర అవుతున్నారు ఫాస్ట్గా. డైవర్స్ కేసులు, పోలీస్ కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య డీప్ అటాచ్మెంట్ ఉంది, సీక్రెట్ లవ్ ఉంది. అంటే కొంతమంది సీక్రెట్ లవర్స్ కూడా ఉన్నారు. కొంతమందికి ఏంటంటే చెప్పకుండా ప్రేమించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు, బట్ చెప్పుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే మీ ఇద్దరి మధ్య చాలా డీప్ లవ్ ఉంది. ఇప్పుడు సైలెంట్గా ఉన్న ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. సో ఫైనల్లీ రీయూనియన్ ఉంది, మళ్ళీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది, కమ్యూనికేషన్ రాబోతుంది. మీ పర్సన్ మళ్ళీ మీకు సడన్గా కాల్ ఆర్ మెసేజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, మీరు కూడా కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ నవంబర్ డిసెంబర్లో చాలామందికి రీయూనియన్ పాసిబుల్. సో క్లెయిమ్ చేసుకోండి అంటే కామెంట్లో 333 అని పెట్టండి.
సో మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి 222, 333, 444, 555. ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ 1111 కనిపిస్తే మీ పర్సన్ మీరు ఆలోచించిన టైంలోనే వాళ్ళు అదే మీ గురించి ఆలోచిస్తున్నారని అర్థం 1111 అంటే. సో ఇప్పుడైతే 333 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. మీకు డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. అలాగే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, అలాగే రెయిన్బో కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే గుడ్ సంకేతం, అంటే గుడ్ సైన్ అనమాట. మీ రిలేషన్లో కానీ మీకు ఏంజల్స్ గైడెన్స్ ఉంది, ఒక మంచి రాబోతుంది అని గుడ్ సైన్ ఇవన్నీ. ఓకేనా? స్ట్రాంగ్ అవ్వబోతున్నారు, ఒక గుడ్ సైన్ అనమాట. సో ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నాకు మంచి జరుగుతుందని మీరు స్ట్రాంగ్గా ఉంటే చాలు. మీకు ఏంజల్స్ గైడెన్స్ ఉంది కాబట్టి మీరు స్ట్రాంగ్గా ఉంటే చాలు. సో గ్రాటిట్యూడ్ చెప్పుకున్నప్పుడు మనసులో. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.